నిదురలేపాలని,
ప్రతిరేయి పసిపాపనై నీ ఒడిని చేరాలని,
కోరికే ఒక జన్మ కావాలని, అది తీరకే మరు జన్మ రావాలని.
కోరికే ఒక జన్మ కావాలని, అది తీరకే మరు జన్మ రావాలని.
బలపులే రెక్కలుగా వెలుగులే దిక్కులుగా ఎగిరిపోవాలని.
పాడవే కోయిలా, పాడుతూ పరవశించు జన్మ జన్మలా.
పాడవే నా గొంతు శృతిలోనా, నా గుండె లయలోనా, పాడవే పాడవే కోయిలా, పాడుతూ పరవశించు జన్మ జన్మలా. నా గొంతు శృతిలోనా, నా గుండె లయలోనా.
రాఘవయ్య గారు, ఇలా రండి. చూడండి, జరిగిన ప్రమాదంలో షాక్ వల్ల అమ్మాయికి మాట పోయింది.
ఎక్కడ లక్ష్మి, ఎక్కడ కప్పు? పాట నేర్పిన ఈ గురువుకి ఏం కానుకిస్తుందో తెలుసుకోవాలి. ఎక్కడండి
పైనుంది బాబు.
లక్ష్మి? ఎక్కడ నువ్వు గెలుచుకొచ్చిన కప్పు? ఆహా, అద్దరింది లక్ష్మి. నీ మాటలాగా బ్రహ్మాండంగా ఉంది, నీ పాటలాగా అద్భుతంగా ఉందనుకో. అది సరే, నువ్వు కప్పు గెలుచుకొచ్చావు, నీకు పాట నేర్పి నాకేమిస్తావు? మాట్లాడు లక్ష్మి.
తను మాట్లాడలేదు రంగా. పోటీల్లో జరిగిన ప్రమాదం మూలంగా లక్ష్మి గొంతు మోగపోయింది.
ఏమిటి ఏమిటి మీరు అనేది?
అవును రంగా, పట్నంలో డాక్టర్ పరీక్ష చేసి చెప్పాడు లక్ష్మికి మాట పోయిందని, ఇక మాట్లాడలేదని.
ఏమిటి, లక్ష్మికి మాట పోయిందా? మా లక్ష్మికి మాట్లాడలేదా? మాట్లాడితే ముత్యాలు రాలినట్టుగా, పాట పాడితే ప్రకృతి పరవశించినట్టుగా ఉండే లక్ష్మి కంఠం మోగబోయిందా? తన పలకరింపుతో లోకాన్ని పులకరింపు చేసే లక్ష్మి ఇక మాట్లాడలేదా? అబద్ధం, అబద్ధం. లక్ష్మి మాట్లాడగలదు. లక్ష్మి, నువ్వు మాట్లాడగలవు కదూ?
నా గొంతు శృతిలోనా
నా గుండె లయలోనా
పాడవే పాడవే కోయిలా,
పాడుతూ పరవశించు జన్మ జన్మలా.
అవును రంగా, పట్నంలో డాక్టర్ పరీక్ష చేసి చెప్పాడు, ఇక లక్ష్మికి మాట రాదని.
డాక్టర్ గారు, రక్తం లేని వారికి వేరే రక్తం, కళ్ళు లేని వారికి వేరే కళ్ళు పెడతారట కదా, అలాగే గొంతుపోయిన మా లక్ష్మికి.
లేదు బాబు, వైద్యశాస్త్రం ఇంకా అంతవరకు ఎదగలేదు. కాకపోతే షాక్ వల్ల గొంతు దెబ్బతింది కనుక తిరిగి అలాంటి ఆకస్మిక సంఘటన ఏమన్నా జరిగితే రావటానికి అవకాశం ఉంది. అలానే గ్యారంటీ చెప్పలేం. చూడు బాబు, ఆమె తన మూగతనం కారణంగా దిగులు ఎక్కువైతే మరింత కుంగిపోవచ్చు. కనుక ఆమె తనకున్న లోటును మర్చిపోయి ఎప్పుడూ సరదాగా సంతోషంగా ఉండేటట్టు చూడాలి.
తప్పకుండా డాక్టర్, మా లక్ష్మిని ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉంటాను. తన ఆనందాన్ని చూసి మోగతనం తనకు కాదు, లోకమే మోగబోయిందా అనిపించేట్టు చేస్తాను.
ఇంత తపన పడుతున్నావు, ఆమె నీకేమవుతుంది బాబు? ఆమె కోసం ఇంత తపన పడుతున్నావు, ఆమె నీకేమవుతుంది బాబు?
లక్ష్మి చూడు, మన వాళ్ళంతా వచ్చారు. పద, సరదాగా అలా గుడి దగ్గరికి వెళ్దాం. ఏమిటండి ఇది, అంతా ఇలా నిశ్శబ్దంగా ఉన్నారు?
ఈ ఇంట్లో నిశ్శబ్దం కాక ఇంకేముంది బాబు? గలగల కబుర్లు చెబుతూ ఇల్లంతా సందడిగా తిరుగుతున్న నా బంగారు తల్లికి.
భలే వారండి. లక్ష్మి గురించా మీ బెంగ? నోటి మాట లేకపోతే నష్టం ఏమిటండి? తాను కళ్ళతో మాట్లాడగలదు, కదలికతో మాట్లాడగలదు, నవ్వుతో మాట్లాడగలదు, నడకతో మాట్లాడగలదు, తను నాట్యంతో మాట్లాడగలదండి. చూసావా లక్ష్మి, నాట్యం పేరు చెప్పగానే ఈ మువ్వలు నిన్నే పిలుస్తున్నాయి. వీటిని కాళ్ళకు కట్టుకుని నువ్వు కదిలావనుకో, ఆ శబ్దానికి నిశ్శబ్దం సిగ్గుపడి పారిపోతుంది. ఇంకో విషయం చెప్పనా లక్ష్మి, లోకంలో గొప్ప గొప్పవన్నీ మౌనంగానే మాట్లాడతాయట. వెచ్చని వెన్నెల, వెలుగునిచ్చే దీపం, నవ్వే పువ్వు, చల్లగా పలకరించే పిల్లగాలి, గలగలా పారే సెలయేరు, అన్నీ కూడా ఎన్నో గొప్ప భావాలు చెప్తాయి. లక్ష్మి, నువ్వు అడుగు వెయ్యి, ఈ మువ్వలు సవ్వడి చేస్తూ ప్రకృతిని పలకరిస్తాయి, ఎంతో పులకరిస్తాయి.
చిలక పచ్చ తోటలో చిలిపి కోయిలా, చిలక పచ్చ తోటలో చిలిపి కోయిలా, తెలుగు పాట పాడవే తీయగా హాయిగా. కుక్కు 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 కుక్కు. చిలక పచ్చ తోటలో చిలిపి కోయిలా, తెలుగు పాట పాడవే తీయగా హాయి హాయిగా. కుక్కు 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 కుక్కు. వలపులా పిలిచే పాట, వరదలా పొంగే పాట, వలపులా పిలిచే పాట, వరదలా పొంగే పాట, అరుదైన వరదయ్య విరుదైన క్షేత్రయ్య గోపాల మువ గోపాల అని మురిసేటి తెలుగుటి పాట, అని మురిసేటి తెలుగుటి పాట. కుక్కు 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 కుక్కు. చిలక పచ్చ తోటలో చిలిపి కోయిలా, తెలుగు పాట పాడవే తీయగా హాయిగా. కుక్కు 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 కుక్కు. తెలుగులో తేనెల తేట, వెతలలో వెన్నెల బాట, తెలుగులో తేనెల తేట, వెతలలో వెన్నెల బాట, రామయ్య భక్తుడై త్యాగయ్య బ్రహ్మమై శ్రీరామ రారా రఘురామ అని పిలిచేటి తెలుగింటి పాట, అని పిలిచేటి తెలుగింటి పాట. కుక్కు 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 కుక్కు. చిలక పచ్చ తోటలో చిలిపి కోయిలా, తెలుగు పాట పాడవే తీయగా హాయి హాయిగా. కుక్కు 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 కుక్కు.
రంగా, ఏమిటి ఎక్కడికో బయలుదేరినట్టున్నావు?
ఓసి నీ సకునం శ్రీకాకుళం అడవులు పట్ట పని మీద పట్నం వెళ్తుంటే ఎదురొచ్చి ప్రశ్న ఏమిటి?
హాయ్, పట్నవా?